గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ వచ్చేసారు. ఇక రిషి వసు హవా అయితే మొదలైంది. ప్రతి సీను కూడా వాళ్ళిద్దరిది ఎప్పుడు వస్తుందా అని ప్రేక్షకులు, అభిమానులు అందరూ కూడా చాలా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ప్రతిరోజు వాళ్ళ కోసం మళ్ళీ సీరియల్ చూడడం మొదలుపెట్టారు. చాలామంది సీరియల్ గత 6 నెలలుగా చూడడం మానేశారు రిషి సార్ లేకపోవడంతో. కానీ మళ్ళీ ఎప్పుడైతే రిషి సార్ రీ ఎంట్రీ ఇచ్చారో సీరియల్ చూడడం మొదలుపెట్టారు. అయితే రానున్న ఎపిసోడ్కి సంబంధించి కొన్ని రిషి వసుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. పింక్ కలర్ డ్రెస్లో వసుధార, ఆటో వాళ్ళగా రిషి సార్ ఇద్దరూ ఒక చోట ఆగి కొబ్బరి బొండాలు తాగుతూ ఉన్నారు. వసుధార ఎందుకో చాలా డల్గా ఉండడం కనిపిస్తూ ఉంది. రిషి సార్ వసుని ఎందుకు అలా ఉన్నావు అంటూ అడుగుతున్నా కొన్ని వీడియోస్కి సంబంధించిన పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. వాటిని నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.